రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. రేపు దీపావళి సందర్భంగా rythubarosa 2025 40 లక్షల ఖాతాల్లో జమ, ఎకరానికి 6,500 చొప్పున. పడని వారు వెంటనే ఇలా చేయండి. ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,50,00,000 మంది రైతాంగానికి ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన సమాధానం అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకునేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఎకరానికి 6,500 రూపాయల చొప్పున ఎవరికైతే 10 ఎకరాల వరకు డబ్బులు పడలేదో వారందరికీ రేపు దీపావళి కానుకగా డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నట్లు సమాచారం. పడని వారు వెంటనే సంబంధిత పంచాయతీ సెక్రటరీకి సంప్రదించి దానికి పడకపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా కామెంట్ రూపంలో తెలియచేసి మీకు ఎన్ని ఎకరాల వరకు పొలం ఉంది, rythubarosa లేదా రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు పడింది, పడ్డవారు పడ్డదని కామెంట్ చేయండి, పడని వారు పడలేదు అని కామెంట్ చేయండి. తద్వారా ఈ వీడియో చూస్తున్నటువంటి దాదాపు చాలామంది రైతులు కూడా ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఇంకా 40 లక్షల ఖాతాల వరకు పడలేదని ప్రాథమికంగా సమాచారం. మరి వీరికి దీపావళి నుంచి పంపిణీ కార్యక్రమం చేయబోతున్నారు. దీపావళి రోజు కొంతమందికి, దీపావళి తర్వాత కొంతమందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో విడతల వారీగా పడే అవకాశం ఎక్కువ మోతాదులో ఉన్నట్లు తెలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.